జేడి, కేదార్, కౌశికి, సురేష్, ఆదిలక్ష్మి, భాగ్యలక్ష్మి అందరూ కూడా పోలీస్ స్టేషన్లో ఉంటారు. అప్పుడే ఆదిలక్ష్మి, లేదు ఇదంతా అబద్ధం, నా కూతురు మా ఆయన ప్రాణాలు తీసిందంటే నేను అస్సలు నమ్మను, మీరు అబద్ధాలు చెప్తున్నారు, నా కూతురు ఎప్పటికీ ఒకరి ప్రాణాలు తీసే అంత పని చేయదు, నా కూతురు చాలా మంచిది, మీరే అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి ఆదిలక్ష్మి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్య, లేదమ్మా వీళ్ళు చెప్తున్నది నిజమే, నాన్న ప్రాణాలు తీసింది నేనే అమ్మా, నేనే అని చెప్పి ఏడుస్తూ నిజం అంగీకరిస్తుంది. అప్పుడు జేడి, ఇన్స్పెక్టర్ గారు భాగ్యలక్ష్మిని అరెస్ట్ చేయండి, లాకప్లో వేయండి అని చెప్పడంతో భాగ్యాన్ని ఇక అరెస్ట్ చేసి ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా భాగ్యాన్ని చూస్తూ ఉంటాడు. కౌశికి గారు, ఇక మీ మీద ఎటువంటి కేసు లేదు, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి జేడీ చెప్తుంది. జేడీ, నేను మీతో మాట్లాడాలి, ఈ కేసుని నువ్వు టేకప్ చేస్తున్నావు అనుకుంటే నేను అని కౌశికి మాట్లాడబోతూ ఉంటే, అంటే నేను న్యాయం వైపు నిలబడను, నేను ఏదో ఒకటి చేస్తానని అనుకున్నారా కౌశిక్ గారు? నేను ఎప్పుడు న్యాయం వైపే నిలబడతాను, ఎవరికి కూడా అన్యాయం జరగనివ్వను, నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటాను అని జేడీ అంటూ ఉంటే, అని ఇక అంటే మరి అని జేడీ చెప్తూ ఉంటారు. ఎప్పుడు నిజాయితీ వైపే నిలబడతాను అని చెప్పి దాత్రి అలా చెప్తూ ఉంటుంది. Anyway congratulations, thank you so much అని కౌశిక్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. Welcome అంటూ జేడీ కూడా కౌశిక్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. అలా జేడీపై కౌశిక్కి ఒక మంచి అభిప్రాయం వచ్చేస్తుంది. తర్వాత కౌశిక్ వాళ్ళ ఇంటి ముందు ఒక కారు ఆగినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఆ కారులో కౌశిక్ వాళ్ళ ఇంట్లోకి వచ్చారా లేకపోతే వేరే వాళ్ళు వచ్చారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.